ఏమై ఉన్నారు మీరు?
దేవుని ఆలయమై.
దేవుని ఆలయమై ఉన్నారు. ఈ దేహం ఎవరు ఇచ్చినది? ఎవరు ఇచ్చారండి? మరి దేవుడు ఇచ్చాడు. మరి దేవుని కొరకు బ్రతుకుతున్నావా? ఆ దేవుడు చెప్పిన మాటలు వింటూ ఉన్నావా? దేవుడు ఏం సెలవిస్తూ ఉన్నాడు? అపోస్తులైన పౌలు గారు చాలా సూటిగా మాట్లాడుతున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడిన మీలోనున్న పరిశుద్ధాత్మ దేవుడు.
అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు
ఆత్మ ఉందా లేదండి? దేవుడు ఆత్మ ఉందా లేదా? ఎవరిచ్చారు ఇది? ఈ దేహం ఎవరిచ్చారు? నిన్నెవరు కలగజేశారు? మరి దేవుడు కలగజేసిన ఈ దేహము, పరిశుద్ధాత్మ దేవుడు ఈ దేహములో
పరిశుద్ధాత్మకు ఆలయమై
ఆలయమై ఉన్నారు. పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్న ఈ దేహాన్ని ఉన్నదని మీరు ఎరగరా?
ఉన్నదని మీరు ఎరుగరా?
మీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకో సహోదరి సహోదరుడా.
మీరు మీ సొత్తు కాదు.
మీరు మీ సొత్తు కారు, మీ సొత్తు కారు.
మీ సొత్తు కారు.
నా దేహం నా ఇష్టం, నన్ను అడగడానికి నీవెవరు అనే వాళ్ళు ఉన్నారా లేదండి? నీ దేహమా? నీ తల్లి ఇచ్చిందా? నీ తండ్రి చేశాడా? నీ బంధువులు స్నేహితులు చేశారా? నిన్ను సృష్టి చేసిన సృష్టికర్త చెప్తూ ఉన్న మాట అంట, నీ దేహము దేవుని పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమై ఉన్నదని నీవెరగవా?